పారేసేదాంతో టేస్టీ టేస్టీ మీరెవ్వరూ ఊహించలేని స్నాక్ వాటర్ మిలన్ సర్వపిండి, వాటర్ మిలన్ గారెలు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము ఎవ్వరు ఎన్నడూ ఇంతవరకు చేసుకొని స్నాక్ చేసి చూపిస్తాను. దానికోసము ఒక ఇరవై పచ్చిమిరపకాయలు తీసుకున్నా, మీ టేస్ట్ దగ్గర తీసుకోండి, కారానికి తగ్గట్టు. వాటిని మిక్సీ జార్లో వేస్తున్నా. పదిహేను పొట్టొల్చిన ఎల్లిపాయలు తీసుకున్నా, అవి కూడా మిక్సీ జార్లో వేస్తున్నా. ఒక టీ స్పూను జీలకర్ర వేస్తున్నా. ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసుకోవాలి. ఒక నాలుగైదు రెబ్బల కరివేపాకు మిక్సీ జార్లో వేస్తున్నా. మిక్సీ జార్ మూత పెట్టేసి అన్నీ కలిపి మరీ మెత్తగా కాకుండా అక్కలు ముక్కలు మిక్సీ పట్టుకొస్తా. చూడండి, ఈ విధంగా పట్టుకొచ్చిన. దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకొస్తా. మిక్సీ పట్టేసిన చూడండి, ఇట్లా అవుతుంది పేస్ట్. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా అక్కలు ముక్కలే ఉంటుంది. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంటు పుచ్చకాయ, వాటర్ మిలను. ఒక హాఫ్ కాయ తీసుకొని పీల్ తీసుకోవాలండి. పైన పొట్టు ఉంటుంది కదా, పొట్టు అంతా పీలర్తో తీసేయాలి. దీంతోనే ఇప్పుడు నేను మీరెవ్వరు ఊహించని స్నాక్ చేసి చూపిస్తాను. అదే వాటర్ మిలన్ సర్వపిండి, వాటర్ మిలన్ వడలు. కొద్దిగా హార్డ్గానే ఉంటుందండి, కొంచెం టైం పడుతుంది తీయడానికి. ఎక్కడ కొంచెం కూడా పొట్టు లేకుండా నీట్గా తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎక్కడ పైన పొట్టు లేకుండా నీట్గా చేసుకొని వాటర్తో మంచిగా వాష్ చేసుకొని ప్లేట్లో పెడుతున్నా. ఇంకా వేస్టేజ్ అంతా తీసి డస్ట్ దాంట్లో వేస్తున్నా. అవన్నీ చెట్టు మొక్కలకి వేస్తాను, నేను పారేయను. ఇప్పుడు ఈ వాటర్ మిలన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటర్ మిలన్ నుండి ఫ్రూట్ భాగం తీసేయాలి, మనకు అవసరం లేదు అది. కింద పొట్టు భాగం మట్టుకే కావాలి. ఇవన్నీ పక్కకు పెడుతున్న ప్లేట్లో. ఇప్పుడు ఒక బేసను గ్రేటర్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వాటర్ మిలన్ అన్నీ తురుముకోవాలి. సొరకాయ ఎట్లా తురుముతాం మనము, సొరకాయ క్యారెట్ తురిమినట్టు తురిమేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తుంది తురిమితే. మనకి ఎంత తురుము కావాలో అన్ని ముక్కలను తురిమేసుకోవాలి.
ఇక్కడ ఎనిమిది ముక్కలు ఉన్నాయి. నేను నాలుగు ముక్కలు తురిమిన.
చూడండి, ఇంత తురుము వచ్చింది. ఇది ఇప్పుడే మా చెట్టు నుంచి తెంపుకొచ్చిన కరివేపాకు అండి. దీన్ని నీట్గా వాష్ చేసుకొని మనకి ఎంత కరివేపాకు కావాలో అంత తీసుకోవాలండి. నేను కొంచెం ఎక్కువే వేస్తున్నా, ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది. ఈ కరివేపాకును దూసుకొని ఒక కత్తెరతో సన్నగా, మనకి ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలండి. పెద్దగా వేసి తీసి పారేస్తారు, సన్నగా ఉంటే తినేస్తారు. కాబట్టి సన్నగా కట్ చేసుకోవాలి. కరివేపాకు హెల్త్కి మంచిది కాబట్టి ఏ విధంగా తినడానికి ట్రై చేయాలి.
కరివేపాకు నాకు సరిపోయినట్టు అనిపించలేదండి, అందుకే ఇంకొక రెండు మూడు గిన్నెలు తీసుకొని వాటిని కూడా సన్నగా కట్ చేస్తున్నా. ఒక హాఫ్ కప్పు నానబెట్టిన శనగపప్పు వేస్తున్నా, ఒక హాఫ్ కప్పు నువ్వులు వేస్తున్నా పచ్చి. దీంట్లో మనం రుబ్బి పెట్టుకున్న మిర్చి మసాలా పేస్టు సగం వేసుకోవాలి, అది కూడా అంతా కలిపేస్తున్నా. వాటర్ మిలన్ తురుముకు ఇవన్నీ బాగా పట్టేట్టు మంచిగా కలుపుకోవాలి. చూడండి ఎట్లా కలిపినా అట్లా కలుపుకోవాలి. ఒక జల్లెడ తీసుకొని ఒక కప్పు బియ్య పిండి వేసి జల్లెడ పడుతున్నా. ఏమీ ఉండదు మా పిండిలో, కానీ అయినా కూడా ఒకసారి పడితే సాటిస్ఫై అనిపిస్తుంది పడుతున్నాను. బియ్య పిండి పోయడానికి ఓ లెక్క అంటూ ఉండదండి, తడి చూసుకుంటూ పోసుకోవాలి. వాటర్ మిలన్ కాబట్టి కొంచెం తడి వస్తుంటుంది, ఆ తడిని చూసుకుంటూ పోసుకోవాలి. ఎక్కువ పిండి పోయొద్దు. పిండి ముద్దకొస్తట్టు చూసుకుంటూ పోసుకొని కలుపుకోవాలి. చూడండి ముద్దకు వస్తుంది, ఒక కప్పుకి సరిపోయింది, ముద్దకు వస్తుంది నాకు. కొంచెం ఒత్తుతూ పిసుకుతూ కలిపితే వాటర్ మిలన్ నుంచి వాటర్ అంతా రిలీజ్ అయ్యి పిండికి సరిపోతుంది. మనం నీళ్ళు ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయకూడదు. మనం బయట నుంచి నీళ్ళు పోస్తే టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఫస్ట్ వేస్తే వాటరు ఎక్కువ రిలీజ్ అయ్యి పిండి ఎక్కువ పడుతుంది. అందుకోసమని వాటర్ మిలన్తో చేద్దామని నేను సాల్ట్ ఫస్ట్ వేయలేదు. పిండి తక్కువ పోసి చేస్తే బాగుంటుంది. మంచిగా ముద్దకొచ్చేట్టు కలిపేసుకోవాలి. పిండి తక్కువ వాటర్ మిలన్ ఎక్కువ కాబట్టి చాలా హెల్దీ అండి ఇది. చూడండి ఇట్లా ముద్దకొచ్చేసింది, మంచిగా ముద్ద కలిపేసుకున్నా. ఇప్పుడు మనకి ఇష్టం వచ్చినంత కొత్తిమీర నీట్గా కడుక్కొని ఒక క్లాత్ మీద వేసుకొని తూడ్చుకొని సన్నగా కట్ చేసుకొని పిండి ముద్దలో వేసుకోవాలి. కొత్తిమీర కాడలతో సహా కట్ చేసుకొని వేసుకోవాలండి. కాడల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఈ కొత్తిమీర అంతా పిండిలో బాగా కలిసేట్టు కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా ముద్దగా వచ్చేట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఒకటి సర్వపిండి పెట్టే పెద్ద లగాన్ తీసుకోవాలి. ఈ లగాన్లో పెడితే మంచిగా పెద్దగా వస్తుందండి, తొందరగా అయిపోతుంది, టైం సేవ్ అవుతుంది. లగాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లగాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బియ్యపిండి ముద్దను కొంచెం ఎక్కువే తీసుకోవాలండి, మన చేతి నిండుగా వచ్చేట్టుగా పెద్ద ముద్దనే తీసుకోవాలి. లగాన్ పెద్దగా ఉంది కాబట్టి పెద్ద ముద్ద తీసుకొని రౌండ్గా బాల్ లాగా అనుకొని లగాన్లో పెట్టి సన్నగా మనకి ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా అరచేయితో వేళ్ళతో అంత సన్నగా ఒత్తుకోవాలి. లగాన్ అంతా వచ్చేట్టు స్ప్రెడ్ చేసుకోవాలి పిండిని. మధ్య మధ్యలో అతుక్కుపోకుండా చేతికి నూనె కానీ నీళ్ళు కానీ రాసుకుంటూ ఒత్తుకుంటూ ఉండాలి. గిన్నె అంతా మొత్తం నిండుగా సన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఒత్తేసినండి అంతా మంచిగా. చూడండి, ఈ విధంగా ఒత్తుకోవాలి సన్నగా. ఇప్పుడు వీటికి మధ్యలో అన్నీ హోల్స్ పెట్టుకోవాలి. మనకి ఎన్ని ఇష్టం ఉంటే అన్ని హోల్స్ పెట్టుకోవాలి. కొంచెం చెయ్యి తడి చేసుకుంటూ, వేలు తడి చేసుకుంటూ హోల్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్న హోల్స్లలో అన్నిట్లలో కొద్ది ఒక్కొక్క రెండు రెండు డ్రాప్స్ ఆయిల్ వేసుకోవాలి మాడిపోకుండా. సర్వపిండి పైన కొద్దిగా వాటర్ చిలకరించుకొని ఇంకా స్టవ్ వెలిగించి సర్వపిండి పెట్టిన లగాన్ను స్టవ్ పైన పెట్టుకోవాలి. గిన్నె పైన మూత పెట్టుకొని ఒక థర్టీ సెకండ్స్ ఫుల్ ఫ్లేమ్ పెట్టుకొని తర్వాత సిమ్ చేసుకోవాలి. మొత్తం అంతా సిమ్ పైన ఉడికించుకోవాలి. ఒక్కసారి మూత తీసి చూద్దాము. చూడండి, దాదాపుగా వేగిపోయింది. గిన్నెను రౌండ్గా తిప్పుకుంటూ ఎక్కడెక్కడైతే కాలలేదో అక్కడ స్టవ్ మంట తగిలేట్టు పెట్టుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉడకనిద్దాము. చూద్దాము ఒకసారి. వేగిపోయిందండి, మొత్తం అంతా మంచిగా వేగిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నా. ఈ వేడి మీదనే ఇట్నే ఒక్క రెండు నిమిషాలు ఉంచితే ఇంకా మంచిగా ఉమ్మగిల్లుతుంది.
రెండు నిమిషాలు అయిపోయిందండి. గిన్నె కొద్దిగా చల్లారింది. ఇప్పుడు మెల్లగా తీద్దాము. ఒట్టిగానే లేచి వస్తుంది. చూడండి ఎట్లా లేసి వచ్చింది, అట్లా వచ్చేస్తుంది. పచ్చిమిరపకాయలు వేసి చేసిన కాబట్టి ఇట్లా గ్రీన్గా వచ్చింది. ఎర్రకారం వేస్తే రెడ్గా వస్తుంది. ఇంకా ఇట్లనే ఎన్ని గిన్నెలు అంటే అన్ని గిన్నెలు పెట్టుకోవచ్చండి. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి ఇంకోటి కూడా పెట్టేస్తున్నా. ఒత్తడం అయిపోయిందండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెడుతున్నా. మంట సిమ్ చేసుకొని కాల్చుకోవాలి. ఇంకా అయిపోయింది, వేగిపోయింది. వాటర్ మిలన్ సర్వపిండి అయిపోయిందండి. ఇప్పుడు మిగిలిన వాటర్ మిలన్ ముక్కలను తురుముకొని
గారెలు చేసుకుందాము.
తురమడం అయిపోయిందండి. వాటర్ మిలన్ తురుము ఇంత వచ్చింది. దీంట్లో ఇందాక మనం సర్వపిండిలో వేసిన తర్వాత మిగిలిన పచ్చిమిరపకాయ మిశ్రమాన్ని మొత్తాన్ని దీంట్లో వేసేస్తున్నా. మిగిలిన నానబెట్టిన శనగపప్పు కూడా వేసేసుకోవాలి మొత్తం. రెండు పెద్ద టేబుల్ స్పూన్ల నువ్వులు వేస్తున్నా. నువ్వులు మన ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. నాలుగైదు కరివేపాకు రెబ్బలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక కప్పు బియ్యపిండి ఈ మిశ్రమంలో వేసేసుకోవాలి. దీనికి లెక్క కొలత అంటే ఏం లేదండి. దానికి తడి ఉంటుంది కదా వాటర్ మిలన్కు, ఆ తడికి సరిపోయేంత బియ్యపిండి వేసుకోవాలి. నీళ్ళు మట్టుకు పోయొద్దు, ఒక్క చుక్క డ్రాప్ కూడా నీళ్ళు పోయొద్దు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. వాటర్ ఏం పోయకుండా ముద్దకొచ్చేట్టు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. శుభ్రమైన ఒక క్లాత్ను నీళ్ళలో తడిపి ప్లాట్ఫామ్ మీద పరుచుకోవాలి. పిండిని మనకు నచ్చిన సైజులో ముద్దలుగా చేసుకొని క్లాత్ మీద వేసుకోవాలి. ఒక్కొక్క ముద్దను క్లాత్ పైన గారెలాగా ఒత్తుకొని గారెకు మధ్యన హోల్ పెట్టుకోవాలి. చేతిని తడి చేసుకుంటూ ఒత్తుకోవాలి. కడాయిలో ఎన్ని గారెలు వేయాలనుకుంటే అన్ని ఒత్తుకోవాలి.
చేసుకున్న వడలన్నిటికీ మధ్యలో హోల్ పెట్టుకోవాలి. హోల్ పెడితే మంచిగా కాలుతుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్న ఆయిల్ కూడా కాలింది. ఒక్కొక్క వడ నిదానంగా ఆయిల్లో వేసేయాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్ మీద మటుకు పెట్టద్దు. పెడితే పైన తొందరగా మాడిపోతాయి, లోపల కాలవు. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. నిదానంగా వేగుతున్నాయి చూడండి, వేగిపోయినాయి. ఈ కలర్ వస్తే చాలు, ఇంకెంతకన్నా ఎక్కువ కలర్ వస్తే కొంచెం మాడినట్టు అవుతాయి. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ ఉంటే చాలు, మంచి క్రిస్పీగా ఉంటాయి. ఆయిల్ అంతా ఓడిచిపోయిన తర్వాత తీసి వేరే స్ట్రైనర్లో పెడతా. అన్నీ ఇట్లనే చేసుకోవాలండి. ఒక వాయి వేగుతున్నాయి, ఇంకో వాయి కోసమని ఒత్తి పెడుతున్నా వడలను. కడాయిలో వడలను ఒకసారి మరలేస్తా. ఇవి వేగిపోయినాయండి, తీసేస్తున్నా. చూడండి వాటర్ మిలన్ తురుము ఎంత మంచి క్లియర్గా కనిపిస్తుంది, చాలా టేస్ట్ ఉంటాయండి. ఇంకా మిగతా పిండి కూడా ఇదే విధంగా మొత్తం చేసేసుకోవాలి. ఇంకా అయిపోయినాయండి, అన్నీ చేసేసిన. వాటర్ మిలన్తో చేసిన సర్వపిండి గారెల వీడియో చూసినందుకు thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసిన thank you అండి. Thank you very much.